Hi friends, welcome to Bujji Kathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
నీలగిరి కొండల్లో మల్లు అనే కోతి నివసించేది. అది చాలా తెలివైనది మరియు ధైర్యవంతురాలు కూడా. ఎప్పుడూ కొత్త వారితో స్నేహం చేస్తూ సరదాగా ఉండేది. ఒకరోజు అది కొమ్మల మీద నుండి దూకుతూ గెంతుతూ ఉండగా అప్పుడే అది ఒక అందమైన పిచ్చుక అటుగా ఎగురుతూ వెళ్లడం గమనిస్తుంది.
హే, ఎవరు నువ్వు? నిన్ను మా అడవిలో ఎప్పుడూ చూడలేదు. ఇటుగా ఎక్కడికి వెళ్తున్నావు?
నా పేరు సీత. నేను అరణ్యపురం నుండి వస్తున్నాను. నదికి ఆ వైపున ఉన్న అడవిలో బంగారు మామిడి పండ్లనిచ్చే చెట్టు ఉందంట. నేను దానికోసమే వెళ్తున్నాను.
ఏంటి, బంగారు మామిడి పండ్లనిచ్చే చెట్టా? నువ్వు నాతో ఏమీ పరాచకాలు ఆడడం లేదు కదా?
అలాంటిదేం లేదు కోతి బావా. కావాలంటే నువ్వు నాతో పాటురా, నీకు బంగారు మామిడి పండ్లు దక్కుతాయి.
హా, ఇదేదో బాగున్నట్టుంది. అయితే పద, నేను నీతో పాటు వస్తాను
అని మల్లు కోతి సీత పిచ్చుకతో కలిసి బంగారు మామిడి పండ్ల కోసం బయలుదేరుతుంది. అలా అవి రెండు కొంత దూరం వెళ్ళాక తొందరలో అవి ఐరా అనే ఒక ఏనుగు మీద పడతాయి.
అయ్యయ్యో, పడిపోయాం
అయ్యయ్యో, పడిపోయాం
అంటూ అవి రెండు ఏనుగు మీద నుండి దిగి దానితో ఇలా అంటాయి.
మమ్మల్ని క్షమించండి ఏనుగు బాబాయ్.
మమ్మల్ని క్షమించండి ఏనుగు బాబాయ్.
ఐరా ఏనుగు చాలా మంచిది, ఇంకా సహాయం చేసే గుణం కలది. దాంతో అది మల్లు కోతి మరియు సీత పిచ్చుకలను క్షమించి వాటి వివరాలు అడుగుతుంది. అవి రెండు తమ ప్రయాణం గురించి చెప్తాయి.
అయితే నేను మీతో పాటు వస్తాను. దారిలో మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను. తప్పకుండా మిత్రమా, మనమంతా కలిసే వెళ్దాం
అంటుంది మల్లు కోతి. అలా అవి మూడు కలిసి బంగారు మామిడి పండ్ల కోసం బయలుదేరుతాయి. ఇలా అవి వెళ్తూ ఉండడం గమనించిన కూర్మా అనే ముసలి తాబేలు వాటిని ఆపుతుంది.
ఆగండి ఆగండి, ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
కూర్మా తాబేలు ఇలా అడగ్గానే ఐరా ఏనుగు విషయం మొత్తం చెప్తుంది.
ఏంటి, మీరు ఆ మాయా మామిడి చెట్టు దగ్గరికి వెళ్తున్నారా? మీకేమైనా పిచ్చా? ఒక్కసారి అక్కడికి వెళ్ళారంటే చావు తప్పదు. అయ్యయ్యో, చచ్చిపోతామా? అవును, ఎందుకంటే అది ఒక మాయా మామిడి చెట్టు. మీరు ఆ చెట్టు నుండి పండు కొయ్యబోయే లోపే అది మీ ప్రాణాలు తీసేస్తుంది
అని కూర్మా తాబేలు చెప్పగానే ఐరా ఏనుగు సీత పిచ్చుక ఎంతో కంగారు పడతాయి. కానీ మల్లు కోతి మాత్రం ధైర్యంగా ఇలా అంటుంది.
ధైర్య సాహసే లక్ష్మి అన్నారు కత్తాత మన పెద్దలు. ధైర్యం లేకపోయినా సాహసం చేయకపోయినా లక్ష్మి వరించత్తాత
అంటున్న మల్లు కోతి మాటలు విని కూర్మా తాబేలు ఆశ్చర్యపోతుంది.
నేను చెప్పేది నేను చెప్పాను, ఇక మీ ఇష్టం. కానీ జాగ్రత్త.
అని కూర్మా తాబేలు వాటిని హెచ్చరిస్తుంది. ఇలా అవి మూడు కూర్మా తాబేలును కూడా దాటుకొని తిరిగి తమ ప్రయాణం మొదలు పెడతాయి. చాలా దూరం ప్రయాణించాక చివరికి అవి ఆ ప్రదేశాన్ని చేరుకుంటాయి. ఎక్కడైతే బంగారు మామిడి పళ్ళ చెట్టు ఉందో. బాగా ఎత్తుగా ఉండి నిగనిగలాడే బంగారు మామిడి పళ్లతో ఆ చెట్టు ఎంతో శోభాయమానంగా ఉంటుంది. దాన్ని చూసి మల్లు కోతి, సీత పిచ్చుక ఇంకా ఐరా ఏనుగు ఎంతో సంతోషిస్తాయి.
మొత్తానికి మనం అనుకున్న చోటికి చేరుకున్నాం. ఈ మామిడి పండ్లు నేను ఊహించిన దానికన్నా చాలా అందంగా పెద్దవిగా ఉన్నాయి.
అవును, నువ్వన్నది నిజమే కోతి బావా
అంటూ ఆ మూడు సంతోషిస్తాయి. ఇంతలో మల్లు కోతి ఆ చెట్టుకున్న మామిడి పండ్లలో ఒకదాన్ని కోయబోతుంది. వెంటనే వాటికి ఒక భయంకరమైన స్వరం వినబడుతుంది.
ఆగు కోతి, నీకెంత ధైర్యం, నా పండ్లనే కోయాలని చూస్తావా?
అంటూ ఆ మాయా మామిడి చెట్టు కోపంతో తన శక్తిని మల్లు కోతి మీదకి వదులుతుంది. అది వెంటనే అక్కడి నుండి కింద పడిపోతుంది. ఇది చూసిన సీత పిచ్చుక ఎంతో బాధపడుతుంది.
మమ్మల్ని క్షమించండి వృక్షరాజా, తప్పంతా నాదే. నేను చాలా పేదరాలిని. ఆహారం సంపాదించాల్సిన నా భర్త జబ్బుతో మంచాన పడ్డాడు. ఇప్పుడు నా భర్త, నా నలుగురు పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. నా కథ విన్న స్వామీజీ జాలిపడి నాకు మీ గురించి చెప్పి ఇక్కడకు పంపించారు. వీరిద్దరూ నాకు సహాయంగా వచ్చారు. దయచేసి మమ్మల్ని క్షమించండి
అంటూ దీనంగా ఆ మాయా మామిడి చెట్టుని వేడుకుంటుంది సీత పిచ్చుక. దాని మాటలు విన్న మాయా మామిడి చెట్టు ఇలా అంటుంది.
మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది. కానీ ఏం చెయ్యను, అత్యాశ మరియు స్వార్థం కలవారి నుండి ఈ నా బంగారు మామిడి పండ్లను రక్షించడమే నా కర్తవ్యం. కానీ నేను మీకు సహాయం చేయగలను. నేనొక 3 పొడుపు కథలను మీకు వేస్తాను. మీరు గనక వాటిని విప్పారంటే మీకు కావలసినన్ని బంగారు మామిడి పండ్లను నేనే ఇస్తాను.
మాయా మామిడి చెట్టు పొడుపు కథలు అనగానే సీత పిచ్చుక, మల్లు కోతి ఇంకా ఐరా ఏనుగు సరేనంటాయి. దాంతో మామిడి చెట్టు మొదటి పొడుపు కథను వేస్తుంది.
నా మీద ఎన్నో నగరాలు ఉన్నాయి, కానీ ఇళ్ళు లేవు. అడవులు ఉన్నాయి, కానీ చెట్లు లేవు. నదులు సముద్రాలు కూడా ఉన్నాయి, కానీ నీరే లేదు. ఇంతకీ నేనెవరిని?
మాయా మామిడి చెట్టు అడిగిన ప్రశ్నకి అవి మూడు ఆలోచనలో పడతాయి. కాసేపటికి మల్లు కోతికి సమాధానం గుర్తొస్తుంది.
ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను. అది ఒక మ్యాప్. ఎలా అంటే మ్యాప్లోనే ఎన్నో నగరాలు ఉంటాయి, కానీ ఇళ్ళు ఉండవు. అడవుల పేర్లు ఉంటాయి, కానీ చెట్లు ఉండవు. నదులు సముద్రాలు కూడా గుర్తించబడి ఉంటాయి, కానీ నీరే ఉండదు.
మల్లు కోతి ఇచ్చిన సమాధానానికి మాయా మామిడి చెట్టు ఎంతో సంతోషిస్తుంది.
సరిగ్గా చెప్పావు, సమాధానం మ్యాప్. ఇప్పుడిక రెండవ పొడుపు కథ. సూర్యచంద్రులను ఆపుతాను, గ్రహణాన్ని కాదు. ఎండావానలను కూడా ఆపగలను, గొడుగును కాదు. ఇంతకీ నేనెవరిని?
ఇదైతే నాకు తెలుసు, ఇంటి పైకప్పు.
మంచి సమాధానం చెప్పావు. కానీ అప్పుడే అయిపోలేదు, ఇంకో పొడుపు కథ ఉంది. ఇప్పుడిక మూడవది. నాకు అబద్ధాలాడ్డం చేత కాదు, దాచిపెట్టడం అసలే రాదు. నాకు మీరు ఏమిస్తే నేను తిరిగి మీకు అదే ఇస్తాను. ఇంతకీ ఎవరిని, నేనెవరిని? ఈ పొడుపు కథని విని సీత పిచ్చుక, మల్లు కోతి ఎంతో కంగారు పడతాయి. కానీ ఐరా ఏనుగు ముఖం మాత్రం వెలిగిపోతూ ఉంటుంది. వెంటనే అది మాయా మామిడి చెట్టుతో ఇలా అంటుంది.
ఈ పొడుపు కథ జవాబు అద్దం. ఎందుకంటే అద్దం మాత్రమే మనం ఎలా ఉంటే అలా మనల్ని చూపిస్తుంది. అందులో ఎటువంటి దాపరికాలు ఉండవు, అబద్ధాలు అంతకన్నా ఉండవు.
శభాష్, ఇదే సరైన జవాబు. మీరు ముగ్గురు అన్ని పొడుపు కథలకు సరైన సమాధానాలిచ్చారు. ఇక ఈ బంగారు మామిడి పండ్లు మీ సొంతం అంటూ మాయా మామిడి చెట్టు కొన్ని బంగారు మామిడి పండ్లను వాటి ముందు ప్రత్యక్షం చేస్తుంది. వాటిని చూసి సీత పిచ్చుక, మల్లు కోతి ఇంకా ఐరా ఏనుగు ఎంతో సంతోషిస్తాయి. ఆగండి, మీరు ఈ బంగారు మామిడి పండ్లను తీసుకునే ముందు నాకు ప్రమాణం చేయాలి.
అదేమిటో వెంటనే చెప్పండి.
మీరు ఈ అడవిని రక్షించడంలో మీ వంతు సహాయం చేయాలి. వీలైనన్ని కొత్త మొక్కల్ని నాటాలి.
తప్పకుండా, మీరు చెప్పినట్టే చేస్తాం వృక్షరాజా
తప్పకుండా, మీరు చెప్పినట్టే చేస్తాం వృక్షరాజా.
అంటూ అవి మూడు మాయా మామిడి చెట్టుకి ప్రమాణం చేస్తాయి. తరువాత సీత పిచ్చుక కొన్ని బంగారు మామిడి పండ్లను తీసుకుని వెళ్లి భర్త పిచ్చుకకు వైద్యం కూడా చేయిస్తుంది. కొద్ది రోజులకు అది దాని భర్త మరియు పిల్లలను తీసుకొని బంగారు మామిడి చెట్టున్న అడవికి వచ్చి మల్లు కోతిని, ఐరా ఏనుగును కలుస్తుంది. ఆ మూడు కలిసి అడవంతా తిరుగుతూ కొత్త మొక్కలు నాటుతూ ఎంతో స్నేహంగా ఉంటూ అడవిని రక్షిస్తూ ఉండేవి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన బుజ్జి Kathalu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.